Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీగా ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఉల్లంఘనలు నమోదు చేసినట్లు, ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ ముప్పై నాలుగు మందిలో సుమారుగా పదిహేడు మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. మాదకద్రవ్యాల కేసులో ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే ట్రాఫిక్ కోర్టుకి ఒక నలుగురిని రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇరవై ఐదు వాహనాలను జప్తు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ ముప్పై నాలుగు మంది కూడా ఎక్కువ మంది ఏంటంటే పరారీ కేసుల్లో ఆల్రెడీ వారెంట్లు ఉన్న వాళ్ళంట. అంటే పరారీ అయిపోయి కేసులు పెట్టింటారు కదా, సో అలాంటి వాళ్ళు ఉన్నారంట. అందులో ఒక పదిహేడు మంది ఈ నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు. సో ఈ విధంగా భారీగా తనిఖీలు ఎదురుగా నిర్వహించారు ఖైతాన్ ప్రాంతంలో. కాబట్టి ఖైతాన్ ప్రాంతంలోనే కాదు, kuwait వ్యాప్తంగా ఇలాంటి తనిఖీలు ఎదురుగా ముమ్మరంగా కొనసాగించే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే నైట్ టైం డ్యూటీలు చేస్తుంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా మీకు సంబంధించినటువంటి పత్రాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదా ఇవన్నీ కూడా ఒకసారి చూసుకొని మీరు రోడ్డుపైకి వెళ్తే చాలా మంచిది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్లోని ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అలాగే కూడళ్ళ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కెమెరాల ద్వారా ఎవరైతే సీటు బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే సెల్ ఫోన్ యూజ్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే తినుబండారాలు తింటూ ఉంటారో డ్రైవ్ చేస్తూ, అలాంటి వారిని వీళ్ళు కెమెరాల ద్వారా గుర్తించడం జరుగుతుంది. అలాంటి వారికి జరిమా జరిమానాలు కూడా జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మనం సిగ్నల్ పడింది కదా ఆగి ఉన్నాము, ఇక్కడ మనం ఫోన్ మాట్లాడచ్చేమో, సీట్ బెల్ట్ తీసేసినా పర్లేదేమో, లేదంటే ఏదైనా తినచ్చలే అని అనుకు అనుకుంటే మాత్రం తప్పే, మీకు ఫైన్లు పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్లో చట్టం ఎవరికీ చుట్టం కాదు అనే రీతిలో కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ప్రస్తుతానికి రూలింగ్ ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. మనీ లాండరింగ్ కేసులో అతన్ని అదుపులో తీసుకున్నట్లు, సో అతనిపైన కూడా చట్టపరమైన చర్యలు ఏవైతే ఉంటాయో అవి తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా దుబాయ్ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దుబాయ్లోని ప్రైవేటు పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో అలాంటి ఉపాధ్యాయులు ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో, మంచి విద్యా బోధనలు చేసేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని సెలెక్ట్ చేసి వారికి గోల్డెన్ వీసాలు అనేటువంటిది జారీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే లాంగ్ వీసాలు అనమాట. సో అన్ని రకాల ఫెసిలిటీస్ ఇతనికి వాళ్ళకు ఉంటాయి. సో అలాంటి వీసాలు అలాంటి ఉపాధ్యాయులకి జారీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మధ్య కాలంలో రీసెంట్గానే లెబనాన్లో పేజర్స్ పేలడం కారణంగా చాలామంది ప్రాణాలు కోల్పోవడం, అలాగే గాయాలు పాలారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దాని తర్వాత చాలా దేశాలు వాటిని అయితే కనుక బ్యాన్ చేయడం జరిగింది. ఇదే తరహాలో ప్రస్తుతానికి దుబాయ్ కూడా ఇదే నిర్ణయం తీసుకుంది.
దుబాయ్లోని ఫ్లైట్స్ ద్వారా ఎవరైనా జర్నీ చేసే వాళ్ళు ఉంటే కనుక అలాంటి వారికి చెకింగ్ దగ్గరే వారు పేజర్స్ కానీ లేదంటే ఏదైనా వాకీ టాకీలు కానీ కలిగి ఉన్నట్లయితే వాటిని వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. వాటిని అలో చేయట్లేదు, ఫ్లైట్లోకి బ్యాన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తారు. ఎందుకంటే ఈ పేజర్స్ కానీ అలాగే ఈ వాకీ టాకీలు కానీ ఇవి పేలడం వల్లనే కదా లెబనాన్లో అంతటి ప్రమాదం అయితే కనుక జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దుబాయ్ నుంచి ఎవరైతే జర్నీ చేస్తారో అలాంటి వారు, లేదంటే దుబాయ్కి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి దగ్గర కానీ ఈ పేజర్స్ కానీ అలాగే వాకీ టాకీలు కానీ ఉండకూడదు. ఉంటే ఎయిర్పోర్ట్లో వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై రెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వారు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల నూట డెబ్బై ఆరు ప్లస్గా ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల మూడు వందల అరవై నాలుగు ప్లస్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.